RG5 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. కర్నూలు నగరంలో ఈ తాండ్రపాడు గ్రామంలోని స్థలాన్ని కబ్జా చేసిన వారిని కఠినంగా శిక్షించాలని న్యాయవాది వేటపాలెం గజేంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా తాండ్రపాడు కాలనీలో తన అత్తగారు 2010లో 3 సెంట్లు స్థలం కొనుగోలు చేయగా ఫ్లాట్ నెంబర్ 336/1 అనే ఫ్లాట్ను అత్తగారికి కేటాయించగా తదనంతరం దాన్ని సదురు చేసి బేస్మట్టం వేసుకోగా ఆర్థిక స్తోమత కొన్నాళ్ల పాటు ఖాళీగా ఉండటంతో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత కొంతమంది ఆ స్థలాన్ని దొంగ పట్టాలుగా తయారు చేసుకుని కబ్జాకు గురి చేశారు. ఈ విషయంపై పోలీసుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా న్యాయం జరగలేదని వేటపాలెం గజేంద్రరావు మీడియాతో తన ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నా స్థలాన్ని కబ్జా చేసిన వారి నుండి నా స్థలాన్ని నాకు ఇప్పించాలని, నాకు న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్నాడు.
కిందికి పోతుంది కాలువ కింద పోతుంది.
చివరిది కూడా
ఇప్పుడు ఇది బేస్మెంట్ వేసేసిన మీద వాళ్ళు వచ్చి ఏం చేశారు?
మన పేరే ఇగో లక్ష్మీ కుమారి అని. ఈ యొక్క ఫాతిమా బేగం మాకు ఎక్స్ సర్వీస్ కోటా కింద మేము ఈ స్థలం కొన్నాము ఆ డబ్బులు పెట్టి. కాబట్టి ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరపున మా యొక్క ప్లాట్ని కాపాడండి అనేసి Joint Director Sainik Welfare and Settlement Officer ద్వారా కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి మరియు తహసీల్దార్ గారికి లెటర్ పంపించి ఆ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వీళ్ళు ఈ ఫాతిమా బేగం అనే ఆమె వాళ్ళ హస్బెండ్కి పట్టా సృష్టించింది 2012వ సంవత్సరంలో తహసీల్దారు డి సాహెబ్ని అడ్డం పెట్టుకొని. ఆ తర్వాత వీళ్ళు ఈ విషయాన్ని కప్పిపుచ్చి మేము 2018వ సంవత్సరంలో మా అత్తగారు మొబైల్ కోర్టులో దావా వేసి ఉన్నారు 2018వ సంవత్సరంలో. ఆ 2018వ సంవత్సరంలో దావా వేసే నాటికి ఈ ఫాతిమా బేగం వాళ్ళ బ్రదరు షేక్ మహబూబ్ బాషాకి దొంగ రిజిస్ట్రేషన్ చేసి కాముగా ఉన్నారు, ఈ యొక్క ప్లాట్ని ఏ విధంగా అయినా కబ్జా చేయాలని. ఆ తర్వాత సదరు కోర్టులో, మొబైల్ కోర్టులో ఈ యొక్క విషయాన్ని గిఫ్ట్ డీడ్ చేసిన వాళ్ళ బ్రదరు షేక్ మహబూబ్ బాషాకి గిఫ్ట్ డీడ్ చేసిన విషయాన్ని కప్పిపుచ్చి సమాధానం తెలియజేశారు. ఆ యొక్క సమాధానం తెలియజేసిన తర్వాత మరలా దీన్ని ఈ యొక్క 2018లో వాళ్ళ బ్రదర్కి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత 2000 మే ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మేలో జిల్లా రిజిస్టర్ వారికి డబల్ రిజిస్ట్రేషన్ ఇది క్యాన్సిల్ చేయాలనేసి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఫాతిమా బేగం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత, అంటే ఇది డబల్ రిజిస్ట్రేషను, మా యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి మా అత్తగారిది అని పెట్టి ఈ యొక్క అధికారులను కూడా కప్పిపుచ్చి వీళ్ళు రిప్రజెంటేషన్ పెట్టారు. ఆ తర్వాత జిల్లా రిజిస్టర్ గారు మరియు ఈ ఫాతిమా బేగము కుమ్మక్కయ్యి ఈ విషయాన్ని ఈ యొక్క గిఫ్ట్ డీడ్ని కప్పిపుచ్చి మరలా వాళ్ళు మెమోలు ఇవ్వటం జరిగింది. దానికి మా అత్తగారు ఆన్సర్ ఇవ్వటం జరిగింది. మేమే ఈ ప్లాట్ అనుభవంలో ఉన్నాము అని అన్ని విషయాలు చెప్పిన తర్వాత మరలా ఇలా కాదు అనేసి మళ్ళా మా మీద కేసు పోలీసుల ద్వారా అక్రమ కేసు బనాయించి ఏ విధంగా అయినా ప్లాట్లో నుంచి వీళ్ళని పక్కకు పెట్టాలి, వీళ్ళని ఈ ప్లాట్లో నుంచి లేపాలి అనే ఉద్దేశంతో పోలీసులతోనూ మరియు రెవెన్యూ వారితోనూ కుమ్మక్కయ్యి ఈ ఫాతిమా బేగం మరియు షేక్ మహబూబ్ బాబా బాషా ఇద్దరూ కలిసి పోలీసుల ద్వారా అక్రమ కేసు పెట్టారు. పోలీసుల ద్వారా అక్రమ కేసు పెట్టిన తర్వాత మరలా సదరు ఎస్పీ, జిల్లా ఎస్పీ గారు ఈ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ప్లాటు సివిల్ నేచరు, సివిల్ స్వభావమైనది కాబట్టి దీన్ని కోర్టులోనే తెలుసుకోండి అని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కర్నూలు అర్బన్ తాలూకా పోలీసు వారు అక్రమ కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఇన్ని ఆకృత్యాలకు పాల్పడుతూ ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసిన ఆకృత్యాలని ప్రభుత్వం పరిశీలించి నా యొక్క న్యాయవాది ఆఫీసు కట్టి చేసిన దాన్ని అక్రమంగా కూల్చి అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రభుత్వం చర్య తీసుకోవాలని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులకు కోరుతున్నాను. దయచేసి నాకు న్యాయం చేయండి. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చేసే అన్యాయాలని, వారి యొక్క ఆగడాలను అడ్డుకట్ట వేసి నాకు న్యాయం చేసి నా యొక్క న్యాయవాది ఆఫీసును కట్టించి మరలా నాకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్. నేను డోన్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే డోన్ బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని కూడా. ఈరోజు ఇందాక మా సహ న్యాయవాది వేటపాలెం గజేంద్ర గారు చెప్పినట్లు ఆయన చాలా ఒక సంవత్సరం 2 నెలల నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నాడు.
కనుక మేము చెప్పేది ఏమంటే, ఈరోజు ముందుగా పోలీసు ఆ రోజు ఎవరైతే మా సహ న్యాయవాది పైన అక్రమ కేసులు నమోదు చేసినటువంటి రామలింగయ్య గారికి ఈరోజు మేము ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాము. సార్, మీరు చట్టం తెలుసుకొని ప్రవర్తించండి సార్. ఏదైనా ఒక వ్యక్తి మీద నువ్వు సివిల్ కేసు, సివిల్ డిస్ప్యూట్లో పోలీసులు తలదూర్చకూడదు అని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు మీకు ఉన్నప్పటికీ మరి మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక న్యాయవాది మీద 447, 323 ఇటువంటి అక్రమ కేసులు బనాయించారు. అయితే మిమ్మల్ని వదులుతామనుకోవద్దండి సార్. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో దాదాపు ఒక 6 నెలల కిందట ఏర్పాటు చేసినటువంటి డిస్టిక్ పోలీస్ అథారిటీ వాళ్ళ ముందర కూడా సరైనటువంటి ఆధారాలని సేకరించినాం. ఈరోజు ఈ సేకరించి మిమ్మల్ని ప్రధాన ముద్దాయిగా చేస్తూ మేము కూడా అక్కడ ఫిర్యాదు చేయడం జరుగుతుంది, రేపు కానీ లేదా సోమవారం కానీ. అలాగే మరి గజేంద్రరావు గారు చెప్పినట్లు మరి ఈరోజు ఒక న్యాయవాది తన క్లయింట్ యొక్క హక్కును చట్టప్రకారంగా మరి కేసులో కోర్టులో కర్నూలులో ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో, అలా జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేసి OS
Mobile OS 814/2018.
814/2014 case, 18 case, అంటే దాదాపు 6 సంవత్సరాలు కేసు నడుస్తుండగా ఇటువంటి సివిల్ వాద్యము న్యాయస్థానం ముందున్నప్పుడు పోలీసులు అక్రమంగా మరి ఎవరైతే ఈ స్థలాన్ని కబ్జా చేస్తున్నారో వాళ్ళకే ఒత్తాసు పలకడము, వాళ్ళకి మరి సర్వే నెంబర్లు తెలియదు, ఏం తెలియదు, కేవలము మరి మా యొక్క ప్రతివాదుల చేత డబ్బుకు లోను అయిపోయి ఈ పోలీసులు ఇంత అక్రమంగా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
18.
ఇటువంటి చర్యలను మేము ఖండించడమే కాకుండా మా సహ న్యాయవాదికి మేము తోడ్పాటుగా ఉండి ఇప్పుడు డైరెక్ట్గా మేము పోలీస్ పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము మా దగ్గర ఉన్నటువంటి ఆర్డర్ కాపీలు కానీ, కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీలు కానీ, మా దగ్గర ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ పేపర్లు కానీ, అలాగే పోలీసులు అక్రమంగా ఒక సివిల్ కేసులలో తలదూర్చకూడదు అనే విషయాన్ని మీరు వైలేట్ చేసినందుకు మీ మీద కూడా మేము చట్టపరమైన తీసుకొని, అలాగే మా సహన్యాయవాది అయినటువంటి వేటపాలెం గజేంద్ర గారికి న్యాయం జరగవంతు కూడా మేము న్యాయవాద కుటుంబ సభ్యులందరూ కూడా మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you very much. సామాజికంగా కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి చట్టాలు సక్రమంగా పనిచేస్తే తప్ప మరి ఎటువంటి అభివృద్ధి జరగదు. కనుక ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి మేము ప్రధానంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, మేము ఆల్రెడీ మీరు మాకు డోన్కి వచ్చినప్పుడు మీరు హామీ ఇచ్చారు, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ నేను ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పేసి, దీనిపైన కూడా మేము త్వరలో లోకేష్ బాబు గారు కలిగి రిప్రజెంటేషన్ ఇచ్చి మా న్యాయవాదుల భవిష్యత్తును మళ్ళీ కాపాడుకోవడానికి, న్యాయవాదుల మీద జరిగే దౌర్జన్యాలను కూడా మేము అరికట్టడానికి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి కూడా మేము ఖచ్చితంగా కృషి చేసి దీన్ని కూడా ఒక ప్రణాళిక రచిస్తున్నాం సార్. దీని అందరూ కూడా న్యాయవాదులందరూ కూడా సంపూర్ణంగా మాకు సహకరించి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి ప్రతి ఒక్క న్యాయవాది కూడా తమ వంతు కృషిని మాకు అందించాలని, మీ సలహాలు కూడా అందించాలని కోరుకుంటున్నాం సార్. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, డోన్ ప్రధాన కార్యదర్శి, general Dhone bar association general secretary. Thank you sir.